సృజనకు జీవం కొండపల్లి కళారూపాల సొగసు చూడతరమా. కంటికి ఆనందం, మనసుకు ఆహ్లాదం కలిగించే సౌందర్యం ఆ బొమ్మల సొంతం. చెక్క ప్రకృతి సిద్ధమైన రంగులు, సాటిలేని సృజనాత్మకతే వాటి తయారీకి ముడిసరుకు. సహజత్వానికి, రాజసానికి, దర్పానికి ప్రతీకగా నిలుస్తూ శతాబ్దాలుగా తెలుగు సంస్కృతికి అద్దం పడుతున్నాయి. 400 ఏళ్ల చరిత్ర కలిగిన అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటూ నానాటికి వన్నెలద్దుకుంటూ ఖండాంతరాలు దాటిన కొండపల్లి బొమ్మల కథ ఇది. చూసేందుకు బొమ్మలే కానీ వాటిలో జీవత్వం ఉట్టిపడుతుంది. రాజసానికి చిహ్నంగా, ప్రముఖుల దర్పానికి నిదర్శనంగా వెలుగొందుతున్న ఈ కోయ బొమ్మలు నేటికీ కష్టాల సుడిగుండం నుంచి బయటపడలేదు. 15వ శతాబ్దం నాటి విజయనగరం, చంద్రగిరి శాసనాల్లోనూ కొండపల్లి బొమ్మల ప్రస్తావన ఉంది. రెడ్డి రాజుల నాటి ఘనమైన చరిత్రకు కొండపల్లి బొమ్మలు సాక్షిభూతాలుగా నిలిచాయి. 6 శతాబ్దాల క్రితమే ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీలోని కొండపల్లి అటవీ ప్రాంతంలో పురుడు పోసుకున్న ఈ బొమ్మలు కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో లభించే తెల్ల పొనికి చెట్టుతో తయారైనట్టు చారిత్రక ఆధారాలు తేటతెల్లం చేస్తున్నాయి. కేవలం అటవీ, కొండ ప్రాంతాల్లోనే పెరిగే గుణమున్న ఈ చెట్ల కాయలు మంచి సువాసనతో పాటు రుచిగా ఉండటంతో అడవుల్లో నేలపై పడిన వెంటనే వన్యప్రాణులకు ఆహారంగా మారిపోతున్నాయి. అంతేకాక ఎన్టీపీసీతో పాటు మరికొన్ని కంపెనీల నుంచి వెలువడుతున్న కాలుష్యం, అక్కడ జరిగే మైనింగ్ వల్ల తెల్ల పొనికి చెట్లు అంతరించిపోయేందుకు కారణమని విజయవాడకు చెందిన ఒక కళాశాల అధ్యాపకుల అధ్యయనంలో వెలుగు చూసింది. హస్తకళా రంగంలో అందెవేసిన చెయ్యి ఈ కళాకారులదే. తెల్ల పొనికి కలప తీర్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు. పరుతూలేస్తూ ముందుకు సాగుతున్న బొమ్మల పరిశ్రమ. జిల్లాకు తీగల వంతెన వస్తే మరింత మార్కెటింగ్కు అవకాశం. ఒకప్పుడు ఏనుగు అంబారీ, ఇప్పుడు Dancing Dall. తొలినాళ్లలో కొండపల్లి బొమ్మ బ్రాండ్ ఏనుగు అంబారీ ఉండేది. ఇప్పుడు ఆ స్థానాన్ని Dancing Dall కైవసం చేసుకుందని కళాకారులు అంటున్నారు. బొమ్మలో ప్రత్యేక ఆకర్షణగా ఫ్లూట్ వాయిస్తున్న కృష్ణుడి బొమ్మ నిలుస్తుంది. ఇక వరికంకులతో గుమ్మానికి అలంకరించుకునే బొమ్మతో పాటు అష్టలక్ష్మి సెట్టు, రామపట్టాభిషేకం, వెన్న కృష్ణ, గ్రామీణ వృత్తి పనివారు, రథం, ఎడ్లబండి, పలు రకాల జంతువులు, పక్షులు, చిన్నారుల ఆట వస్తువులు, కీచైన్స్, గాజులు, గృహోపకరణాలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, పోపుల డబ్బా, రోకలి సెట్ వంటి బొమ్మలతో కలిపి మొత్తం 60 రకాల బొమ్మలను కళాకారులు తయారు చేస్తున్నారు. ఇంతటి ఘన చరిత్ర కలిగిన కొండపల్లి బొమ్మకు మరింత ప్రాచుర్యం కల్పించేందుకు బొమ్మల ముస్కాన్ టాయ్స్ సమర్పణలో కళాకారుడు, బొమ్మల విక్రయదారుడు షేక్ మహమ్మద్ ఒక అద్భుతమైన పాటను రచించారు. బొమ్మ తయారీ విధానం, విశిష్టతను పాటలో తెలిపాడు. షేక్ మీరావళి సంగీతంతో పాటు స్వరకల్పన చేశాడు. కొండపల్లి కొయ్యతో చేసిన బొమ్మరా ఇది, తెల్ల పొనిక చెట్టుతో చెక్కిన బొమ్మరా ఇది, చేనేత చేతితో చెక్కిన బొమ్మరా ఇది, కృష్ణమ్మ నీళ్లతో రూపుదాల్చిన బొమ్మరా ఇది అంటూ సాగే పాటను యూట్యూబ్లో వినవచ్చని చెబుతున్నాడు. విజయవాడ లాంటి మహానగరాల్లో డ్వాక్రా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో ప్రదర్శించిన కొండపల్లి బొమ్మలను చూసిన వీక్షకులు కళ్లు తిప్పుకోలేకపోయారు. ఒక్క విజయవాడ నగరంలోనే కాక రాష్ట్రంలోని అన్ని ముఖ్య పట్టణాల్లో ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని కళాకారులు కోరుతున్నారు.